హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే పదే పదే డిఎస్సి వాయిదాతో నిరుద్యోగుల్లో నిరాశ. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి ద్వారా ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు సీఎంగా తొలి సంతకం చేసిన చంద్రబాబు మరోసారి మెగా దగాకు సిద్ధమయ్యారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలలో అనేక హామీలతో ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు మరోసారి తన నిజస్వరూపాన్ని బయటపెట్టారన్నారు. విద్యా వాలంటీర్ల నియామకం ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి మంగళం పాడేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నెక్స్ట్ న్యూస్, మెగా డిఎస్సికి చంద్రబాబు మంగళం. వైఎస్ఆర్సీపీ నేత ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ధ్వజం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సికి చంద్రబాబు ప్రభుత్వం మంగళం పాడేసినట్లేనని వైఎస్ఆర్సీపీ నేత ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ధ్వజమెత్తారు. ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు సీఎంగా తొలి సంతకం చేసిన చంద్రబాబు రాష్ట్రంలోని యువతను మరోసారి దగా చేస్తున్నారని మండిపడ్డారు. ఆయన గురువారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ విద్యా వాలంటీర్ల నియామకం అంటే టీచర్ పోస్టులు భర్తీ చేయనట్లేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఐదు లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సి కోసం, ఇరవై లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారని చెప్పారు. అధికారంలోకి రాగానే పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు నిలువుగా వంచిస్తున్నారని అన్నారు. ఫిబ్రవరిలో వైఎస్ జగన్ ప్రభుత్వం టెట్ నిర్వహించింది. జూన్ ఐదున ఫలితాలు వచ్చాయని తెలిపారు. వీరికి కూడా మెగా డిఎస్సిలో అవకాశం కల్పించాలంటూ చంద్రబాబు తన మనుషులతో అభ్యంతరాలు వ్యక్తం చేయించడంతో జూన్ పద్నాలుగున ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ను వాయిదా వేసిందన్నారు. అక్టోబర్ నాలుగున టెట్ నోటిఫికేషన్ జారీ చేసిందని, నవంబర్ నాలుగున ఫలితాలు ప్రకటించారని చెప్పారు. వీరందరూ డిఎస్సికి దరఖాస్తులు చేసుకోవచ్చని, నవంబర్ ఆరున డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రభుత్వం మరోసారి చెప్పిందన్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లులను సాకుగా చూపించి ఇంకోసారి డిఎస్సి వాయిదా వేసిందని తెలిపారు. తెలంగాణను చూసైనా నేర్చుకోవాలి. టీచర్ పోస్టుల భర్తీపై చిత్తశుద్ధి ఉంటే తెలంగాణలో అనుసరించిన విధానాన్ని చూసి చంద్రబాబు నేర్చుకోవాలని చెప్పారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన నోటిఫికేషన్ ఇచ్చి అక్టోబర్ తొమ్మిదిన డిఎస్సి ఫలితాలు ప్రకటించింది. పదవ తేదీ నుంచి జీతాలు కూడా ఇస్తుందని తెలిపారు. ఏపీలో మాత్రం వాయిదా వేస్తున్నారని అన్నారు. నెక్స్ట్ న్యూస్, మెగా దగా వాయిదాలతో డిఎస్సికి మంగళం. ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి ద్వారా ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు తొలి సంతకం చేసి పదే పదే వాయిదాలు వేస్తూ మరోసారి మెగాదాగాకు సిద్ధమయ్యారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. నిరుద్యోగులను కూటమి ప్రభుత్వం దగా చేస్తుందని, పదే పదే డిఎస్సి వాయిదాలతో నిరుద్యోగులలో నిరాశ నెలకొందని దుయ్యబట్టారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో భర్తీ నిర్వహించాల్సిన మెగా డిఎస్సికి మంగళం పాడుతున్నారని, ఎన్నికలలో అనేక హామీలతో ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు మరోసారి తన నిజస్వరూపాన్ని బయటపెట్టారని ధ్వజమెత్తారు. విద్యా వాలంటీర్ల నియామకం ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి బై బై చెప్పేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఐదు లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురుచూస్తున్నారని, ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ప్రభుత్వ ఉద్యోగాల కోసం వేచి ఉన్నారని వివరించారు. టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్న స్కూళ్లలో విద్యా వాలంటీర్ల వ్యవస్థను తీసుకురాబోతున్నట్లు చంద్రబాబు ప్రకటించడం దారుణమన్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జూన్ పద్నాలుగున చంద్రబాబు తొలి సంతకం ఉపాధ్యాయ పోస్టుల దస్త్రంపై చేశారని గుర్తు చేశారు. ఫిబ్రవరిలో జగన్ ప్రభుత్వం టెట్ నిర్వహించిందని, జూన్ ఇరవై ఐదున టెట్ ఫలితాలు ప్రకటించిందని వివరించారు. వీరికి కూడా మెగా డిఎస్సిలో అవకాశం కల్పించాలంటూ చంద్రబాబు తన మనుషులతో అభ్యంతరాలు వ్యక్తం చేయించారని, దీంతో జూన్ పద్నాలుగున ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ను వాయిదా వేశారన్నారు. భర్తీ చేయడం ఇష్టం లేక పదే పదే డిఎస్సి వాయిదా వేస్తున్నారని దుయ్యబట్టారు. నెక్స్ట్ న్యూస్, త్వరలో కానిస్టేబుళ్ల నియామకం, పీఎంటీ పీఈటీ పరీక్షల ప్రకటన. వివరాల్లోకి వెళ్ళినట్లయితే పోలీస్ కానిస్టేబుల్ నియామకాలకు కసరత్తు ప్రారంభమైంది. ఈ నెల ముప్పై ఒకటి నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు ఫిజికల్ టెస్టులు నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ పోలీస్ నియామక బోర్డు చైర్మన్ ఎం రవిప్రకాష్ గురువారం ప్రకటించారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అభ్యర్థులు కాల్ లెటర్ల వెబ్సైట్ల నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చన్నారు. ఎటువంటి సందేహాలున్నా హెల్ప్లైన్ నెంబర్లకు ఆఫీస్ వేళల్లో సంప్రదించవచ్చన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండున రాత పరీక్ష నిర్వహించగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది హాజరయ్యారు. ఫిబ్రవరి ఐదున పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది ఉత్తీర్ణులయ్యారు. వీరికి దేహదారుఢ్య శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహించేందుకు గతంలో షెడ్యూల్ విడుదల చేసినప్పటికీ ఎన్నికల కోడ్ ఇతర కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో దేహదారుఢ్య శారీరక సామర్థ్య పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పదమూడు ఉమ్మడి జిల్లా కేంద్రాలలో ఈ పరీక్షలను నిర్వహించనున్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.